పంచాయతీరాజ్ అనేది ఒక రాష్ట్రానికి దిశ నిర్దేశాన్ని మార్చేటువంటిది. ఈ పంచాయతీరాజ్ పల్లెటూర్ల యొక్క సంక్షేమాన్ని, పల్లెటూర్ల యొక్క అభివృద్ధిని, అట్లాగే పల్లెటూర్లకి మరియు టౌన్కి కనెక్టివిటీస్ని పెంచేటువంటి అత్యంత కీలకమైనటువంటి విభాగం ఇది. గత 5 ఏళ్లలో అంటే 2014 నుంచి 2019 వరకు ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా 22,000 కిలోమీటర్ల పైగా సీసీ రోడ్లు వేశారు అప్పటి పంచాయతీరాజ్ పనులు నిర్వహించినటువంటి నారా లోకేష్ గారు. అప్పట్లో బహుశా ఆంధ్రప్రదేశ్లో చాలా మారుమూల గ్రామాలకు కూడా సీసీ రోడ్లు వేయటం జరిగింది. ఒక రకంగా చెప్పాలి అని అంటే రాష్ట్రంలో ఒక 65% గ్రామాలలో పంచాయతీ రోడ్లు సిమెంట్ రోడ్లు వేసినటువంటి పరిస్థితి. కొన్ని గ్రామాలలో అయితే అసలు ఏ బజార్ చూసినా మొత్తం సీసీ రోడ్లతోటి నిండిపోయినటువంటి పరిస్థితి. ఇది ఒక మార్పు, ఇది చాలా ఆవశ్యకత. అంతేకాకుండా ఉపాధి హామీ పథకానికి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుంది. అలాగే వాటర్ షెడ్ల నిర్మాణం కోసం, ఇంకుడు గుంతల నిర్మాణం కోసం అప్పట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంయుక్తంగా నిర్వహించబడుతున్నాయి ఈ ఉపాధి హామీ పథకం పనులు. అయితే 2019లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ఉపాధి హామీ పథకం పనుల్ని వేరే పేరు చెప్పి వాటిని దారి మళ్లించారు. అందుకని రాష్ట్రానికి రావాల్సినటువంటి ఉపాధి హామీ నిధులని కేంద్ర ప్రభుత్వం తన కోత పెట్టిన ఆ రోత ప్రభుత్వం మాట్లాడలేకపోయింది. ఫలితంగా గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా మురికి కాలువల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. ఇక డ్రైనేజీలు అధ్వానంగా ఉన్నాయి. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో సీసీ రోడ్లు ఎన్ని వేశారయ్యా అని అంటే గ్రామాలలో ఎన్ని వేశారంటే ఏళ్ల మీద లెక్క పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఇక ఉపాధి హామీ, చెట్టు నీరు ఇలాంటి పథకాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన పబ్లిసిటీ కోసం వాడుకున్నాడు. చాలా బిల్లులు పూర్తి స్థాయిలో చెల్లించకపోవటం, అలాగే వాటిని నిధులకు సరైనటువంటి లెక్కలు చెప్పకపోవడంతో కేంద్ర ప్రభుత్వం మనకి ఇవ్వాల్సినటువంటి వాటాలో కోత పెట్టింది. సో 2024లో ఆంధ్ర రాష్ట్రానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా శ్రీ కొణిదెల pawankalyan గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఆయన బాధ్యతలు నిర్వహించారు. తాజాగా పల్లె పండగ అని చెప్పేసి మొదట చాలా గ్రామాలకు రోడ్డు కనెక్టివిటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కొన్ని గిరిజన గ్రామాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు రెండవది పల్లె పండగ 2 అనేదాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇది ఊరికే ఏదో నామమాత్రంగా ఓపెన్ చేశారా, దీని ఫలాలు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది నేను చెప్పాను అనుకోండి డప్పు కొట్టానంటారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆచితూచి జర్నలిజం చేస్తున్నటువంటి మన బ్రోకర్ సాయి సాయి చెప్పాడు అనుకోండి, మీకు ఒక క్లారిటీ ఉంటుందిగా. ఎందుకంటే నేను చెప్తే డప్పు కొట్టావు నువ్వు అది అని అంటారు. సో సాయి మాట్లాడుతున్నాడు, సాయి మాటల్లోనే మనం చూద్దాం.
ప్రభుత్వాలు వేరే వాటికి మళ్లించేసుకుని ఏ ఉపాధి హామీ రోడ్లను కేంద్రానికి ఫోటోలు పంపించేసి డబ్బులు తినేసే కార్యక్రమం నడిచే వేళ నిజాయితీగా pawankalyan ఉన్నాడు కాబట్టి, ఆయన ఈ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి, పల్లె ప్రాంతాల రోడ్ల మీద సీరియస్ గా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి, కేంద్ర ప్రభుత్వ నిధులు నేరుగా పల్లెలకి తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి 100కి 70% బెనిఫిట్. ఇప్పుడు తాజాగా చూస్తే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి special assistance to states for capital investment సాస్కి అనేటటువంటి నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా 12,999 రోడ్లను నిర్మించేందుకు రంగం సిద్ధం చేశారు. 2,123 కోట్లతో 407 కిలోమీటర్ల మేర పల్లె రోడ్లు నిర్మించబోతున్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ 1-2 రోజుల్లో ఈ పనులకు పరిపాలన మంజూరు ఉత్తర్వులు జారీ చేయబోతుంది. 150 నియోజకవర్గాలు 484 మండలాల్లో పనులు చేపట్టబోతున్నారు. Geo rural roads management system ద్వారా దెబ్బతిన్న రోడ్ల సమాచారం క్రోడీకరించి పనులు మంజూరు చేస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేలు ఆయన నియోజకవర్గాల పరిధిలో దెబ్బతిన్న రోడ్లకు నిధులు కావాలని ప్రతిపాదనలు ఇస్తే ఆ మేరకు పనులు మంజూరు చేసేవాళ్ళు. అయితే కొన్ని చోట్ల రోడ్లు అధ్వానంగా ఉన్నా కూడా అక్కడ పనులు జరిగేవి కాదు. పెద్దగా జనాలు ప్రయాణం చేయని రోడ్లకి బాగు చేసే పరిస్థితి కొన్ని చోట్ల ఉండేది. దీంతో రియల్ టైం వాస్తవిక పరిస్థితి తెలుసుకుని రోడ్లను నిర్మించాలని pawankalyan ఆదేశించడం ఆ మేరకు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులు చర్యలు తీసుకున్నారు. పల్లె రోడ్ల సమాచారం ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా సరికొత్త సాంకేతికత అందుబాటులోకి తెచ్చారట. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రోడ్లు ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి, బాగా దెబ్బతిన్నవన్నీ, బాగా ఉన్నవన్నీ, ఓ మోస్తరుగా ఉన్న రోడ్లన్నీ తదితర సమాచారం ఇప్పటి వరకు క్షేత్రస్థాయిలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం రికార్డులో ఉంది. ఎప్పుడైనా వాటి స్థితిగతులు తాజా సమాచారం తెలుసుకోవాలంటే క్షేత్రస్థాయిలో ఉన్న ఏ దాకా ఫైల్ నడపాలి. అయితే రోడ్ల అభివృద్ధికి మనకున్న పరిమితమైన వనరులు సద్వినియోగం చేసుకోవాలంటే రోడ్ల సమాచారం రియల్ టైంలో అవసరమవుతుంది. ప్రజాప్రతినిధులు జరిగిన రోడ్లను మంజూరు చేయడం ఇప్పటివరకు ఆనవాయితీగా ఉంది. స్థానిక ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి రోడ్ల పనులు మంజూరు చేసుకుంటేనే ఆ రోడ్డు బాగుపడుతుంది. ఈ నేపథ్యంలో గ్రామీణ రోడ్ల వాస్తవిక పరిస్థితి గురించి పూర్తి సమాచారం ఇవ్వాలని pawankalyan ఆదేశించడం.
సో అదనమాట. ఒక సమర్థవంతమైనటువంటి వాళ్ళు పనిచేస్తే దాని ఫలాలు రాష్ట్రానికి అందుకోవటం చాలా తక్కువ టైం పట్టింది. కానీ ఒక అసమర్థుడు పనిచేస్తే దాని ఫలాలు, దాని ఎఫెక్టు కొన్ని ఏళ్ల టైం దానిని బాధితులుగా నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు అందరికీ కూడా చెప్పేది అదే. గత వైసీపీ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కరువు ఉపాధి హామీ పనుల నిమిత్తం డబ్బుల్ని కూడా ఏనే ఇస్తున్నట్టు నేను బటన్ నొక్కుతున్నా అని చెప్పేసి ఫోజులు ఇచ్చేవాడు. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల్లో దీన్ దయాల్ అనేటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా రోడ్ల నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే వాటన్నిటిని కూడా గత ప్రభుత్వాలు నిర్మించినటువంటి రోడ్లని శిలాఫలకాలు బద్దలు కొట్టి, ఎమ్మెల్యేలు మీరు అందరూ కూడా చూసుంటే గత ప్రభుత్వ ఎమ్మెల్యేలు వేసిన శిలాఫలకాలు బద్దలు కొట్టి వీళ్ళు శిలాఫలకాలు వేసి అవి ఫోటోలు పైకి పంపించి మేము ఇవన్నీ కూడా వర్క్ చేసామని చెప్పేవాళ్ళు. అందుకని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి వాటాల్లో కోతలు విధించిన మాట వాస్తవ విషయం. గతంలో ఆయన జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి కేసుల ఎఫెక్టో మరి ఇతర ప్రాబ్లమ్స్ వల్ల జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ఆయన పోయి కేంద్రాన్ని ఒత్తిడి చేసిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ఖర్చు పెట్టింది ఏం లేదు, జస్ట్ ఒక ఫోటో పెట్టి దాంట్లో పంపించేవాడు. సరే, కొన్ని యాక్సెప్ట్ చేసేవారు, కొన్ని రిజెక్ట్ చేసేవాళ్ళు. ఆ యాక్సెప్ట్ అయిన బిల్లుల్ని క్యాష్ని సర్పంచ్ ఖాతాల్లోకి వేస్తే సర్పంచ్ చెక్ పవన్ రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వాటిని వెనక్కి తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. గతంలో చాలా సందర్భాల్లో సర్పంచుల ఖాతాలలో వేసిన డబ్బుల్ని కూడా వెనక్కి తీసుకున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు. అంత నీచమైనటువంటి పరిస్థితులు దిగజారబట్టే పల్లెల్లో పారిశుద్ధ్యం అధ్వానంగా తయారైంది. పల్లెల్లో కనీసం కాలువల్లో బ్లీచింగ్ పౌడర్ లేనటువంటి పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వంలో ఉంది.
కానీ ఈరోజు బ్రహ్మాండంగా సీసీ రోడ్లు కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఊరికి ఊరికి మధ్య ఉన్నటువంటి రోడ్ల కనెక్టివిటీస్ పెంచుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. సో ఇప్పుడు pawankalyan గారి ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖ మరొక నూతన ఒరవడికి అడుగు వేయబోతుంది. గతంలో పల్లె పండుగ అని చెప్తే వైసీపీ వాళ్ళు ట్రోల్ చేశారు. ఎందుకంటే వాళ్ళు ఎవరినన్నా విమర్శించడం చాలా తేలిక, మాట్లాడటం చాలా తేలిక, కానీ ఆ ఫలాలు పొందినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు రియలైజ్ అయిపోయి ఎలాంటి గవర్నమెంట్ వస్తే మనకు బెనిఫిట్ ఉంటుంది అనేటువంటి దాన్ని ఆలోచించుకోగలిగినట్లయితే రానున్న రోజుల్లో మంచి ప్రభుత్వాలు ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా మన బ్రోకర్ సాయి కూడా pawankalyan గారిని మెచ్చుకుంటున్నారు. మనం కూడా మనస్ఫూర్తిగా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇలా కూటమి ప్రభుత్వం గతంలో పంచాయతీరాజ్ తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా 22,000 కిలోమీటర్లు సిసి రోడ్లు వేసింది. ఈరోజు pawankalyan గారి ఆధ్వర్యంలో దాదాపుగా 4,700 కిలోమీటర్ల మేర ఏదైతే రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లను కూడా చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. డిపిఆర్ రెడీ చేస్తున్నారు. డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఆమోదం లభించినట్లయితే తొందరలో పనులు స్టార్ట్ చేసి వర్కులు చేసే పరిస్థితి ఉంది. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇలా లేదు. కాంట్రాక్టర్లకు బకాయిలు పెండింగ్ పెట్టేవాడు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులను కూడా ఆయన దారి మళ్లించిన మాట వాస్తవ విషయం. సో ఇప్పుడు సాయి చెప్పింది 100% జగన్మోహన్ రెడ్డి గురించే చెప్పాడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని దారి మళ్లించాడు అనేది 100% నిజం. దాని ఎఫెక్ట్ గుండా గత 5 ఏళ్లలో గ్రామాలలో ఎటువంటి పరిస్థితి ఉందో ప్రజలందరూ కూడా చూశారు. ఇప్పుడు వైసీపీ బత్తాకాయ వాళ్ళంతా రేపొద్దున బయటకు వచ్చేసి ఈ రోడ్లన్నీ మన్నేశాడు, ఈ రోడ్లన్నీ మన్నేశారని చెప్పుకుంటారేమో. ఎందుకంటే ఇప్పుడు దాకా ఇండస్ట్రీలు ఏ వచ్చినా మన తెచ్చారంటారు, రోడ్ల గురించి కూడా చెప్పుకుంటారు. వైసీపీ ప్రభుత్వంలో తట్టడి మట్టిపోయేలా గుంతలను పూడ్చినటువంటి పాపాన బోల ఆయన పబ్లిసిటీకి మాత్రం చెప్పాడు. రోజా అయితే అసలు రోడ్లన్నీ కూడా అద్దాల్లాగా ఉన్నాయని చెప్పింది. ఎందుకంటే ఆమె కళ్ళు లేవుగా, నల్ల అద్దాలు పెట్టుకుని తిరిగింది కాబట్టి మొత్తం రోడ్లు అంటే అలాగే ఉన్నాయి అనుకుంటుంది. సో మొత్తం మీద అదనమాట వాస్తవ విషయం. అంటే గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి నిధులు దారి మళ్లించాడని మన బ్రోకర్ సాయియే చెప్తున్నాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, మనోడికి పేటిఎం పడలేదనుకుంటా. అమౌంట్ పడకపోయిన ప్రతిసారి మనోడు మీడియా ముందుకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు.